వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ యొక్క వీడియోలో సంక్రాంతి పండుగ కల్లా ఐదు వేల రూపాయల పెన్షన్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా ఉద్యోగులకు, పెన్షనర్లకు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ మరియు మరి పండుగ సందర్భంగా ఎటువంటి వివరాలు మన వరకు వచ్చిందనే పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీలో వారికి నెలకు ఐదు వేల రూపాయల పెన్షన్ అంటూ భారీ అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. మరి భారీ దరఖాస్తులు కూడా జరుగుతున్నాయి. భారీగా ఈ యొక్క దరఖాస్తులు అనేది జరుగుతున్నాయి. అయితే అమరావతి రాజధాని పరిధిలో భూమి లేని పేదలకు పింఛన్లు అందించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇటీవల జరిగిన సిఆర్డీఏ సమావేశంలో మరి త్రిసభ్య కమిటీ ఒక మేరకు నిర్ణయం అయితే తీసుకుంది. నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పింఛన్ల పునరుద్ధరణపై త్రిసభ్య కమిటీ సమావేశాన్ని అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ యొక్క మేరకు అర్హులైన వారి నుంచి సిఆర్డీఏ దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. ఇక పింఛన్ల కోసం గ్రామాల్లోని సిఆర్డీఏ కార్యాలయాల్లో దరఖాస్తులు అయితే ఇవ్వాలని లేదా గ్రామ సభల సమావేశంలోనూ అందించవచ్చని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు ఇటీవల ప్రకటన అయితే విడుదల చేసినారు. మరి అయితే ఈ యొక్క నేపథ్యంలో పింఛన్ల కోసం భూమి లేని వారి నుంచి భారీగా దరఖాస్తులు అయితే వస్తున్నాయి. మరి దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. అయితే భూమి లేని వ్యవసాయ కూలీలకు నెలకు ఐదు వేల రూపాయల పింఛన్ అయితే అందించనున్నారు. ఈ నేపథ్యంలో పింఛన్ కోసం భారీగా దరఖాస్తులు అయితే అవుతున్నాయి. ఇక ఈ అప్డేట్ ఇలా ఇలా ఉండగా సంక్రాంతి పండుగలోపు ఉద్యోగులకు నిర్ణయం. మరి ఇక్కడ మీరు చూడొచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న డిఏ బకాయిలు, పీఆర్సీ వంటి పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ కూడా మరి ఇప్పటికే పట్టించుకోవడం లేదని, గతంలో ఇచ్చిన హామీలేవి కూడా నిలబెట్టుకోవడం లేదని అయితే ఉద్యోగులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే పెన్షనర్లకు పెన్షన్ ఇవ్వడం, ఉద్యోగులకు జీతం ఇవ్వడం అనేది ఖచ్చితంగా అదొక బాధ్యత, ప్రభుత్వం యొక్క బాధ్యత అని మరి గతంలో హైకోర్టు కూడా తెలియజేసింది. అయితే మరి ఇదిలా ఉంటే ప్రస్తుతానికి ద్రవ్యోల్బణం బట్టి ఉద్యోగుల యొక్క ఆర్థిక ఇబ్బందులు అయితే పడుతున్నారు. మరి ఒక ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతూ పోతే జీతాలు, డిఏ బకాయిలు బట్టే కదా మరి వారి యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తీరుతాయని చెప్పేసి మరి తెలియజేస్తున్నారు. మరి యొక్క ఆర్థిక ఇబ్బందులు పడకుండా వారికి కల్పించే హక్కులుగా మరి డిఏ బకాయిలు ఉందంటూ తెలియజేస్తుంది. అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలు తీర్చేలా ప్రభుత్వం అయితే చర్చలు అనేది జరిపిస్తుంది ప్రస్తుతానికి. ఇక మీద ముందుగా చూసుకున్నట్లయితే కనుక ఇందుకు గాను సంబంధించి అధికారికంగా కూడా ప్రకటన అయితే రావాల్సి ఉంది. మరి ఉద్యోగులకు కావాల్సింది ముఖ్యంగా పీఆర్సీ, అదేవిధంగా అదేవిధంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, ఇవి గనక తీర్చినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగులకు సమస్యలు ఆల్మోస్ట్ అయితే తీరిపోతాయి. మరి దానికి తగ్గట్లుగా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది సంక్రాంతి పండుగలోపు అనేది చూడాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.